హాయ్ అండి, BB Jodi season two start అయింది కదా. స్టార్ట్ అయిన కానుండి కూడా ఇప్పటి వరకు కూడా, ఇప్పటి వరకు అంటే నిన్న మొన్న పోయిన వారం వరకు కూడా ఒక్క ఎలిమినేషన్ అనేది కూడా జరగలేదు. ఎలిమినేషన్కు రెండు జోడీలు వచ్చినాయి, అయినా నో ఎలిమినేషన్ అని చెప్పేసి లాస్ట్ వీక్లో ఎలిమినేషన్ లేదు. మొన్న లాస్ట్ వీక్లో కూడా చూసినట్లయితే demon Pawan, Ritu Chaudhari మన వైల్డ్ కార్డుగా ఎంట్రీ ఇచ్చిర్రు. వైల్డ్ కార్డుగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత వీళ్ళు సాటర్డే పర్ఫార్మెన్స్ చేసే జోడీలలో వీళ్ళు కూడా ఒక జోడీగా ఉన్నారు. నెక్స్ట్ సండే రోజు నాలుగు జోడీలు, సాటర్డే రోజు ఐదు జోడీలు పర్ఫార్మెన్స్ చేసాయి అన్నట్టు. ఈ డ్యాన్స్ షోలలో demon Pawan, రీతు కూడా వైల్డ్ కార్డుకు వచ్చిన తర్వాత వాళ్ళు పోయిన సాటర్డే అంత బాగా ఏం పర్ఫార్మెన్స్ చేయలేదు, మామూలుగానే సోలో సోలోగా చేసేసారు. అన్ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిన కానించెలు కూడా సాటర్డే పర్ఫార్మెన్స్లలో టాప్ వన్లో మాత్రము, సాటర్డేలోనే ఓన్లీ సాటర్డేలో టాప్ వన్లో మాత్రము మన Amardeep Nainika జోడి మన గోల్డెన్ సోఫాలో ఫర్ the first time నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళే కూర్చుండడం జరుగుతుంది. ఈరోజు మన సాటర్డే ఎపిసోడ్లు అనేది కంప్లీట్ అయిపోయింది. మార్నింగే ఎర్లీ మార్నింగే మనకు ఆ ఓటీటీలో వస్తుంటుంది కదా హాట్స్టార్లో. ఇందులో చూసినట్లయితే Amardeep Nainika జోడి సూపర్గా డ్యాన్స్ చేశారు, అసలు ప్రాణం పెట్టి చేశారు. ఇప్పుడు అక్కడి వరకు బాగానే ఉంది. ఫేస్ ఆఫ్ జరిగిందా లేదా అంటే ఈ వారం ఎలిమినేషన్ ఉంటుంది కదా, ఎలిమినేషన్లకి ఎవరు వచ్చిర్రు, ఫేస్ ఆఫ్ జరిగిందా లేదా, ఫేస్ ఆఫ్ జరిగితే ఎవరెవరికి మధ్య జరిగింది, ఎలిమినేషన్ ఎవరయ్యారు అంటే పోయిన వారం వదిలేసారు కదా, ఈ వారం వదిలేరు కదా జడ్జెస్, మరి అయితే ఎవరు ఎలిమినేషన్ అయ్యారు? Ritu Chaudhari demon Pawan లీస్ట్లో ఉన్నారు, అయితే వీళ్ళిద్దరు ఎలిమినేషన్ అయ్యారా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం రోజు ఒక ఎంటర్టైన్మెంట్ షోల గురించి మాట్లాడుకుందాం, సోషల్ మీడియాలో జరిగే కొన్ని వైరల్ వీడియోల గురించి కూడా మాట్లాడుకుంటాం కాబట్టి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టించుకోండి. అయితే ఇప్పుడు ఈరోజు సాటర్డే సాటర్డే రోజు Amardeep జోడి అయితే బాగా పర్ఫార్మెన్స్ చేసింది. మళ్ళీ గోల్డెన్ షోపలో హండ్రెడ్కి hundred first time for the first time ఈ సీజన్ స్టార్ట్ అయిన కాంచెలి కూడా సాటర్డే ఎపిసోడ్లో ఎవరు హండ్రెడ్ కొట్టిన వాళ్ళు లేరు. ఈ ఈ రోజైతే Amardeep Nainika హండ్రెడ్కి హండ్రెడ్గా పాయింట్స్ వచ్చినాయి. ఎందుకంటే వీళ్ళు నిజంగా చెప్పాలంటే రాముడు ఒక ఒక స్టోరీ, ఇప్పుడు రామ రామాయణం ఎలా ఉంటుంది, రామాయణాన్ని మనకు అక్కడ షార్ట్ కట్లో చూపించినట్టుగా, రామాయణాన్ని షార్ట్ కట్లో చెప్తే ఎలా ఉంటుందో అలా కళ్ళకు కట్టినట్టుగా ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో చూపించడం జరిగింది. రా మన Amardeep వచ్చేసి రాముడిగా, Nainika వచ్చేసి రావణుడిగా చేయడం జరిగింది. అసలు నిజంగా చెప్పాలంటే గూస్ బాంబ్స్ వచ్చేలాగా చేసిర్రు. ఎందుకంటే అది హెవీ వెయిట్తో ఉన్నటువంటి కిరీటము, మొత్తం మాస్క్ కూడా బరువు ఉండడం, ప్లస్ వాళ్ళ ప్రాణం పెట్టి ఊపిరి ఉన్నంత వరకు డ్యాన్స్ చేయాలనే ఉద్దేశంతోనే Amardeep చేసినట్టు కనపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రొఫెషనల్ డ్యాన్సర్ వచ్చేసి Nainika, ఆ నైనికతో పాటుగా డ్యాన్స్ చేస్తే చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎంతో డ్యాన్స్ వచ్చిన వాళ్ళైతే చేస్తారు. ఇక్కడ Amardeep Nainika కంటే ఇంకొక ఒక మెట్టు ఎక్కువనే ఎక్కినట్టు కనపడుతుంది. ఎందుకంటే మన Nainika కంటే ఎక్కువ అబ్జర్వేషన్ చేస్తే మన Amardeep ని చే చూడడం జరుగుతుంది అన్నట్టు. Amardeep చేస్తుంటే ఆ డ్యాన్స్కే మనకే గూస్ బంప్స్ వస్తాయి, అరే ఏమన్నా చేస్తున్నారా అనే విధంగా వీళ్ళిద్దరు మాత్రం డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్ తోపులాగా చేసారు. వీళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ పాయింట్స్ అనేది రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్ కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక్కడ జడ్జెస్ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఫర్ the first time వీళ్ళు కూడా హండ్రెడ్ పాయింట్స్తోని లీడ్లో ఉన్నారు. అంటే సీజన్ స్టార్ట్ అయిన కంచెలు కూడా వీళ్ళే లీడ్లో ఉంటారు. గోల్డెన్ సోఫా వీళ్ళే సొంతం చేసుకున్నారు. ఒకవేళ ఇదే ఈ ఊపుతో ఇలానే డ్యాన్స్ చేసుకుంటే వెళ్తే కప్పు కొట్టినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే Amardeep Nainika జోడి విన్నింగ్ రేస్లో వీళ్ళు ఉంటారు. ప్లస్ సాటర్డే సాటర్డే దాంట్లో వీళ్ళు ఉంటారు అన్నట్టు. సండే దాంట్లో చూసినట్లయితే మన మానసు షష్ఠి వర్మ వీళ్ళు వీళ్ళిద్దరు మాత్రం బా వాళ్ళు కూడా బాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇంకా విశ్వ నేహ వీళ్ళు కూడా బాగానే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు. అంటే ఈ మూడు జోడీలు మాత్రం ఖచ్చితంగా టాప్ ఫైవ్లో, అంటే టాప్ ఫైవ్ దాకా టాప్ త్రీ ఉంటుంది కావచ్చు, టాప్ త్రీ దాకా కూడా వీళ్ళు ఉంటారు. అంటే గ్రాండ్ ఫినాలేలో వీళ్ళు ముగ్గురు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఈ మూడు జోడీల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మనం చూడబోతున్నాం. ఈ మూడిట్లో చూసినట్లయితే Amardeep కు అయ్యే ఛాన్స్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. షష్ఠి వర్మ కూడా బాగా చేస్తుంది. మరి ఏదట్లా జరిగినా ఆశ్చర్యపోని అవసరం లేదు. మానస్ జోడిక లేకపోతే Nainika జోడిక, Amardeep జోడిక ఎవరికి కప్పు వస్తుంది అనేది మనం చెప్పలేము. అంత అంత బాగా చేస్తున్నారు అనిపించింది నాకు డ్యాన్స్. నెక్స్ట్ ఇప్పుడు అంతే అంత సో సో సొల్లంతా ఎందుకు చెప్తున్నావు, అంత అవసరమా, ఇక వాళ్ళ గురించి బాగా పొగుడుతున్నావు అంటే బాగా చేసిన వాళ్ళ గురించి బాగానే పొగడాలి. వాళ్ళు ఈ వారం బాగా చేసిరు. వాళ్ళతో పాటుగా ఈ మనకు నయని పావని సూపర్గా చేసింది. నయని పావని అసలు ఫేస్లో ఉన్నటువంటి ఫేస్ రీడింగు, ఫేస్లో సారీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగున్నాయి. అమ్మాయికి నాకు తెలిసి అయితే నెక్స్ట్ ఫ్యూచర్ ఉంటుంది ఖచ్చితంగా. ఏదో ఒక మూవీలో ఒక మంచి డ్యాన్సర్ గానన్నా, ఏదో ఒక మూవీలో ఏదో ఒక యాక్టింగ్ గానన్నా ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుంది అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఈరోజు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తే ఆ అమ్మాయి కూడా సూపర్గా చేసింది. అక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ సాయి కొంచెం ఇంకా సపోర్ట్ చేసి ఉంటే బాగుండు. ఆ లేడీ గెటప్ అంటే అంత ఈజీ కాదు. ఆ గెటప్లో కూడా కొంత మేరకు నెగ్గుకొచ్చిండు ఆయన కూడా. ఆయన వల్లనే పాయింట్స్ తగ్గినాయి. నయని పవన్ మాత్రం నిజంగా డ్యాన్సర్, మంచి డ్యాన్సర్, మా అమ్మాయి కూడా బాగా చేసింది. తర్వాత ఆర్జే చేతు కీర్తి కూడా ఈరోజు ఓకే బాగా చేసిరు. వాళ్ళు కూడా మంచి మంచిగానే చేసిరు డ్యాన్సులు. వాళ్ళు కూడా సెకండ్ పొజిషన్లో వాళ్ళకు కూడా ఓటింగ్ మంచిగానే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఎవరు శ్రీ సత్యను Arjun Kalyan Arjun Kalyan Sri Sathya Arjun Kalyan కూడా వీళ్ళు కూడా వీళ్ళు కూడా మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసారు. ఏంటంటే కుంకుమ పసుపు ఈ రెండింటిని కాన్సెప్ట్ తీసుకొని ఈ రెండింటి కాన్సెప్ట్లో లేడీ గెటప్లోనే Arjun Kalyan డ్యాన్స్ చేయడం జరిగింది. వీళ్ళు కూడా అంబోర్ తల్లి లాగా డ్యాన్స్ చేసారు. ఇక ఈ డ్యాన్స్ కూడా చాలా చాలా బాగా చేసారు. ఇక మనం ఫైనల్గా చెప్పుకోవాల్సిన జోడీ ఎవరని చూసినట్లయితే ఎవరంటే మీరు మీరు ఎవరు ఎవరని ఆలోచిస్తున్నారు కదా, రావణ రేవణ అంటారు కదా.
Ritu Chaudhari, demon Pawan వీళ్ళు కూడా ఒక క్లాసికల్ పర్ఫార్మెన్స్ తీసుకున్నారు. లాస్ట్ టైం లాస్ట్ వారంలో కూడా ఒక డ్యాన్స్ చేసిరు కానీ అంతగా ఎక్కలేదు, డ్యాన్స్ కూడా అంతగా పేలలేదు. ఈ వారం కూడా అంతగా పేలలేదు. రీతు కూడా ఎమోషనల్ అయింది, ఏడ్చింది, సార్ నాకు డ్యాన్స్ రాదు సార్, అందుకే నేను వేయలేకపోయినా మాస్టర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. రీతుకు అక్కడక్కడ ఏదో ఒక పా సాంగ్స్కు పోప్ సాంగ్స్లో కూడా Amardeep తో డ్యాన్స్ చేసిందని చెప్పేసి Amardeep చెప్పడం జరిగింది. కానీ రీతు అంతగా పర్ఫార్మెన్స్ చేయలేదు. demon Pawan చేయాలని చూసిండా లేదా అన్నది అర్థం కాలేదు. కానీ వీళ్ళిద్దరు డ్యాన్స్ అయితే డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు అస్సలు బాగా చేయలేదు. వీళ్ళు ఫిఫ్టీ నైన్ పాయింట్స్ లీస్ట్లో ఉన్నారు, ఫిఫ్టీ నైన్ పాయింట్స్ లీస్ట్లో ఉన్నారు. ఇప్పుడు ట్విస్ట్ ఏంటిదా అంటే రేపు జరగబోయేది అంటే సండే రోజు జరగబోయేటువంటి ఎపిసోడ్లో ఎవరైతే డ్యాన్స్ చేస్తారో అంటే డ్యాన్స్లో పర్ఫార్మెన్స్లో ఎవరైతే పీక్స్కి వెళ్ళిపోయి ఎవరి మార్క్స్ అయితే హైయెస్ట్ ఉంటారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్లే. లీస్ట్లో ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళకంటే అంటే ఇప్పుడు ఈ రోజు సాటర్డే రోజు ఉన్నది కదా, సాటర్డే రోజు చేసినాయి, సండే రోజు చేసినాయి, మొత్తం తొమ్మిది జోడీలలో లీస్ట్లో ఉన్నటువంటి జోడీల నుంచెలే ఎలిమినేషన్ అనేది ఉండబోతుంది. అయితే లీస్ట్లోకి ఎవరు వచ్చారని చూసినట్లయితే లీస్ట్లోకి వచ్చేసి కీర్తి కీర్తి పోయిన వారు బాగా చేయలే కదా, అమ్మాయి డ్రెస్సు వెనక ఊడిందని చెప్పేసి ఆ అమ్మాయి డ్రెస్ ఆగిపోయి డ్రెస్ వల్ల ఆ అమ్మాయి డ్యాన్స్ ఆగిపోవడం వల్ల ఆ పాయింట్స్ లేకపోవడం వల్ల కీర్తి జోడీ లీస్ట్లో ఉంది, demon Pawan రీతు జోడీ లీస్ట్లో ఉంది. అంటే ఈ తొమ్మిది జోడీలలో వీళ్ళిద్దరు లీస్ట్లో ఉన్నారు. వీళ్ళిద్దరు లీస్ట్లో ఉన్న తర్వాత వీళ్ళ దగ్గర గోల్డెన్ బజార్ ఉంది. ఎవరి దగ్గర? కీర్తిను మన ఆర్జే చేతి దగ్గర గోల్డెన్ బజారు ఉన్నది. అదే వీళ్ళు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. డెమన్ పవన్కు రీతు గోల్డెన్ బజార్ అనేది లే లేదన్నట్టు, ఎందుకంటే వాళ్ళు గెలుచుకోలేదు. వాళ్ళకు కూడా పోటీ పెట్టారు, డెమా గోల్డెన్ బజార్ కోసం పోటీ పెడితే ఆ పోటీలో ఓడిపోవడం జరిగింది. వీళ్ళ దగ్గర ఏ బజార్ లేదు కాబట్టి వీళ్ళు డైరెక్ట్ ఫేస్ ఆఫ్కి వెళ్తారు అన్నట్టు. అంటే రీతు డెమన్ ఫేస్ ఆఫ్లోకి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఆర్జే చేతు కీర్తి వీళ్ళు కూడా ఫేస్ ఆఫ్లోకి వచ్చిర్రు. వచ్చిన తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డెన్ బజార్ను యూజ్ చేసుకొని వీళ్ళు ఇంకొక జోడిని అంటే వీళ్ళకంటే అయ్యర్లో ఉన్నటువంటి థర్డ్ ప్లేస్లోకి వచ్చినటువంటి జోడిని తీసుకోవాలి. థర్డ్ ప్లేస్లో ఎవరున్నారు? డే మన ఎవరు ధనరాజును ప్లస్ థర్డ్ ప్లేస్ అన్న ఫోర్త్ ప్లేస్లో ఉన్న జోడీని, అంటే తొమ్మిది జోడీలలో థర్డ్ ఫోర్త్లోనే మనం ఏమంటారు ఎక్స్చేంజ్ అవ్వచ్చు అన్నట్టు. అలా వీళ్ళు ఫోర్త్లో థర్డ్లో ఉన్నారు. వీళ్ళు ఎవరు డే మన ధనరాజును భాను వీళ్ళ జోడిని ఫేసాప్లోకి పంపించేసి వీళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళారు. ఆర్జే చేతు కీర్తి సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళు ఫేసాప్లోకి రావడం అంటే ఇప్పుడు ఎవరెవరి మధ్య జరిగింది? ఆర్జే చే సారీ మన ధనరాజు భానుకు మధ్య, రీతు చౌదరికి demon Pawan మధ్య ఫేస్ ఆఫ్ అనేది జరిగింది. అంటే ఫేస్ ఆఫ్లో ఇద్దరు కూడా ఈ రెండు జోడీలు కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనేది కంప్లీట్గా చేయడం జరిగింది. చేసిన తర్వాత ట్విస్ట్ ఏంటిది అయ్యా అని చూసినట్లయితే వీళ్ళిద్దరికి జోడీలకు కూడా నో ఎలిమినేషన్ అనే ట్విస్ట్ మళ్ళీ జడ్జెస్ ఇవ్వడం జరిగింది. ఎందుకు నో ఎలిమినేషన్ అని మళ్ళీ ఇస్తున్నారని చూసినట్లయితే యాక్చువల్గా చూసినట్లయితే కీర్తిను తే ఆర్జే చేతు ఈరోజు పవర్ వాడుకోకపోతే వాళ్ళు కూడా ఎలిమినేషన్ జోన్లో ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య అంటే ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉన్నటువంటి జోడీలనే కదా వాళ్ళు సేవ్ చేసేది. అందుకే ఈరోజు కూడా నో ఎలిమినేషన్ పెట్టారు. ఎందుకంటే ఒకవేళ అలాంటి ఇప్పుడు కీర్తికి ఆర్జే చేతుకు అర్హత లేదా అంటే వాళ్ళంతగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయలేదు. లాస్ట్ వీక్లో వాళ్ళు చేసినట్టు డిజాస్టర్గా చేసారు. డ్రెస్ బాల్ డ్రెస్సు చినిగింది ఊడింది అనే ఉద్దేశంతో వాళ్ళు డ్యాన్స్ ఆపారు కాబట్టి వాళ్ళకు పాయింట్స్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డెన్ బజార్ను యూజ్ చేసుకొని అయ్యర్లో ఉన్న వాళ్ళని లీస్ట్లో పంపించేస్తే మళ్ళీ లీస్ట్లో ఉన్న వాళ్ళతో నువ్వు డ్యాన్స్ చేసినప్పుడు ఒకవేళ వాళ్ళల్లో డ్యాన్స్లో ఏదైనా కొద్దిగా తగ్గినా కూడా వాళ్ళు ఎలిమినేషన్ అవుతారు కదా అనవసరంగా. అందుకోసం అని చెప్పేసి నో ఎలిమినేషన్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ వీక్ మాత్రం కన్ఫామ్గా ఎలిమినేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ నాకు తెలిసిన అప్డేట్ అప్డేట్ ప్రకారం నెక్స్ట్ వీక్లో మన demon Pawan రీతు జోడీ కూడా మంచి మార్కులతోటి కొంచెం పొజిషన్ మంచిగానే బెటర్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు అన్నట్టుగా తెలుస్తుంది. డ్యాన్స్ అంటే ఇద్దరు బాగా చేసారు అనేది కూడా వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ అంటే రెండు వారాలు కలిపి ఒక ఒకేసారి చేయడం జరుగుతుంటుంది కదా, రెండు వారాల పర్ఫార్మెన్స్ ఒక్కసారి చేస్తుంటారు అన్నట్టు వీళ్ళు చేసుకొని రెడీగా పెట్టుకుంటారు కాబట్టి వీళ్ళు డ్యాన్సులు బాగా చేసారట. అన్ని జోడీలు ఈసారి అంటే నెక్స్ట్ సీజన్ నెక్స్ట్ సండేకు సాటర్డే కూడా మళ్ళీ బాగా పర్ఫార్మెన్స్ చేయబోతున్నాయి అనేది కూడా వార్తలు వస్తున్నాయి. మీకు ఇప్పుడు demon Pawan రీతు అనే జోడీ అనేది ఎలిమినేషన్ కాలేదు, ఇంకొక ఛాయిస్ దొరికింది. మీరు ఇంకా కామెంట్ రాసుకోవచ్చు మీ ఇష్టం వచ్చినట్టుగా. మీరు ఎప్పుడైనా రీతు డెమన్ ఇక్కడ ఎవరు ఎంత బాగా డ్యాన్స్ చేసినా కూడా ప్రోమోల కింద డెమన్ రీతు డెమన్ రీతు అనే మీరు రాస్తుంటారు కదా, ఇప్పుడు కూడా రాసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. రాస్తారు, మీరు రాసుకుంటారు కూడా అని అనుకుంటున్నాను. demon Pawan రీతు ఎలిమినేషన్ అవ్వలేదు. మీకు ఇష్టమైన జోడీ ఎవరు, మీరు ఏ జోడీ కోసం ఎక్కువగా బీబీ జోడీ చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.